పటాన్చెరు పారిశ్రామికవాడ ఇస్నాపూర్ చౌరస్తాలోని మస్జిద్ ఏ ఇబ్రహీం వద్ద పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి నిరసనగా శుక్రవారం సోదరులు నల్ల బ్యాడ్జీలు ధరించి నమాజ్ చేసి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భారీగా ముస్లిం యువకులు పాల్గొని పాకిస్తాన్ ముర్దాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిస్లు హిందూ ముస్లిం సిక్ ఇసాయి బాయి బాయి అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమ నిర్వాహకులు మొరాజ్ ఖాన్ మౌలానా మాట్లాడుతూ హింసా ఘటనలకు పాల్పడ్డ ముష్కర ఉగ్రవాదులను పట్టుకొని ఢిల్లీ నడిబొడ్డున ఉరితీయాలి అని, వారి శవాలను ఎవరూ ముట్టుకోకుండా కుక్కలకి కాకులకు వేయాలి అని తమ ఆక్రోశం వ్యక్తం చేశారు.
से आवाज आई, हिंदू मुस्लिम पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, सारे जहां से अच्छा, सारे जहां से
हटो भाई, भाई हट जाओ तुम।
पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। आवाज दो, आवाज दो, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा। आवाज दो। कश्मीर से आवाज आई, हिंदू मुस्लिम भाई भाई, कश्मीर से आवाज आई, हिंदू मुस्लिम जिंदाबाद, आवाज दो, आवाज दो, आवाज दो। पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, सारे जहां से अच्छा, सारे जहां से अच्छा।
పాకిస్తాన్ పాకిస్తాన్ భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి మసీదే ఇబ్రాహిం ఖలీలుల్లా దగ్గర మరి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాము, మరి ఈ యొక్క ఉగ్రవాదానికి ఎలాంటి కులం. కాశ్మీర్లో పహల్గాం అనే ప్రాంతంలో భారత పర్యాటకుల పైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ చేసిన దాడిని ఈరోజు దేశ ప్రజలుగా మేమందరం కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాము.
మరి ఈరోజు భారతదేశ ఐక్యతను దెబ్బతీసి భారతదేశ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం ఈరోజు పాకిస్తాన్ లాంటి రా- దేశాలు చేస్తూ ఉన్నాయి. కానీ ఇలాంటి చర్యలకు ఈ భారతదేశం ఏమాత్రం కూడా భయపడదు, వెనుకం చేయదు. ఈరోజు పెహల్గాంలో మృతి చెందిన పర్యాటకులకు అందరు కూడా మా యొక్క వారి కుటుంబ సభ్యులకు అందరు కూడా మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, మరి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క దాడికి వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజలందరం కూడా కేంద్ర ప్రభుత్వం వెంబడి ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ దాడిని మేమందరం కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అని కాకుండా భారతదేశ ప్రజలందరం కూడా ముక్త ఖండంతో ఖండిస్తా ఉన్నాము. ఇలాంటి దాడులకు భయపడేది లేదు. పాకిస్తాన్ పైన ఎదురు దాడికి ఈ దేశ ప్రజలందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము.